Hello viewers, welcome to B R K news. నేను మీ ఫాతిమా. సో ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ famous motivational speaker and life coach ఫ్యామిలీకి సంబంధించి. సో చాలా చక్కటి వివరాలు అయితే మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు manoja namala మేడం గారు. సో మేడంతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే ఫాతిమా. ఫైన్.
ఓకే మ్యామ్, ఈరోజు అయితే నేను ఒక కొత్త టాపిక్తో వచ్చాను. సో మనం బేసికల్గా మనం ఆడపిల్లలము. సో ఆడపిల్లలు ఏదైతే ఫేస్ చేస్తున్నారో దాని గురించి మన బయట కొంతమంది వ్యూవర్స్కి కూడా డౌట్స్ ఉన్నాయి. సో అవైతే నేను చకచకా అడిగేస్తాను, మీరు టకటకా చెప్పేయండి.
హ్మ్. తప్పకుండా.
ఓకే మ్యామ్, ఇప్పుడు తల్లిదండ్రులు ఒక ఆడపిల్ల పుట్టిందంటే చాలా జాగ్రత్తగా పెంచుతారు, తనకు నచ్చినవి కొనివ్వడం ఇవన్నీ చేస్తారు. కాస్త వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేయాలని అటు ఇటు ఏడు తరాలు చూస్తారు, పెళ్లి కూడా చేస్తారు. సో అలాంటి ఆడపిల్లని పంపించేటప్పుడు అత్తగారింట్లో ఇలా ఉండాలమ్మా, జాగ్రత్తగా ఉండాలని కొంతమంది పేరెంట్స్ అంటారు. ఇంకొంతమంది పేరెంట్స్ నిన్ను మేము ఇలాగే గారాబంగా పెంచాం కానీ నువ్వు అక్కడ చాకరీ చేయడానికి వెళ్తున్నావా, ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి కొంతమంది. ఇంకొంతమంది జాగ్రత్తగా మెలగాలమ్మా, ఆడపడుచులే మన సిస్టర్స్ అని, బావగారు వీళ్ళందరూ మన బ్రదర్స్ అని, ఇలా మెలగాలి, ఇలా వంట చేసుకో, జాగ్రత్తగా ఉండని అత్తగారి తల్లిదండ్రులకు చెప్తూ ఉంటారు.
అత్తగారు తల్లిగారని. హ్మ్. తల్లిలాగా ఉండాలి చూసుకోమని. హ్మ్.
సో కొంతమంది అయితే మేడం, నేను చాలామంది రీసెంట్గా కూడా చూస్తున్నాను, నువ్వు ఇక్కడ ఇలా పెరిగావు, నువ్వు వెళ్ళంగానే సపరేట్ అయిపో, నువ్వు నీ హస్బెండ్ ఒక ఇంట్లో ఉండాలి, అన్నయ్య వాళ్ళకి ఆస్తులు రాసి ఇవ్వడం ఏంటి, మేము మీకు ఎక్కువ పెట్టాము, బంగారం అది ఇది ఇచ్చి కట్నం ఇచ్చి పెళ్లి చేసాం, నువ్వు ఇలా ఉండు అంటారు.
హ్మ్.
ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఒక ఆడపిల్లకి పెళ్లి చేసి అత్తగారింటికి పంపించిన తర్వాత, పూర్తిగా ఆ తల్లిదండ్రులకే బాధ్యత పోయిందని చెప్పలేం. ఎందుకంటే ఒక ఇంట్లో బిడ్డ పుట్టింది అంటే ఆడపిల్ల, ఆ బిడ్డ చచ్చిపోయేంత వరకు కూడా ఆ తల్లిదండ్రుల బిడ్డే. అవునంటారా? కాదంటారా?
అవును.
Daughter of Fatima, daughter of mother of అంటారు కదా! మీరు ఎప్పటికైనా గూడా మీ నాన్నగారి పేరేంటి అంటే, మీ నాన్నగారి పేరు చెప్తాము. మీ మదర్ పేరు చెప్తాము. అత్తగారి పేరు, మామగారి పేరు చెప్పం కదా! సో, అయినప్పటికిని ఆడపిల్లకి మనం పెళ్లి చేస్తున్నాము అంటే, ఒక ఆమెకొక లైఫ్ ఏర్పాటు చేస్తున్నట్లు లెక్క. ఒక హస్బెండ్ ఆమెకు కూడా ఉండాలి కదా! ఒక హస్బెండ్ ఉండాలి.
అవును.
పిల్లలుండాలి. ఒక సంసారం ఉండాలి. ఒక కుటుంబం ఏర్పరచాలి. ఇప్పుడు మనం ఇప్పుడు భార్యాభర్తలిద్దరూ ఒక కుటుంబంగా ఉండబట్టే కదా ఆ బిడ్డ పుట్టింది.
అవును మ్యామ్.
అన్యోన్యంగా ఉండబట్టే కదా ఆ బిడ్డకి జన్మనివ్వగలిగింది. అలానే వాళ్ళ బిడ్డ కూడా ఒక కుటుంబాన్ని ఏర్పరచుకొని, భర్త, సంసారం చేసుకోవాలి, బిడ్డల్ని కనాలనేటువంటి ఉద్దేశంతో పెళ్లి చేస్తారు. అంత మాత్రాననే కుటుంబంతో ఆమెకు అనుబంధం తెగదు. ఆడపిల్లకి ఎప్పుడు కూడా పుట్టింటితో ఒక మంచి అనుబంధం అయితే ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అంటే తనకి ఊహ తెలిసిన దగ్గర నుంచి, ఊహ తెలియని దగ్గర నుంచి కూడా తల్లి తల్లి మధ్యలో, తండ్రి మధ్యలో తను చాలా గారాబంగా పెరిగుంటది. ఎందుకంటే ఆ ఇంట్లో ఆ బేబీ ఫస్ట్ బేబీ కావచ్చు, సెకండ్ బేబీ కావచ్చు. అయినప్పటికిని కూడా వాళ్ళేం చేస్తారంటే ఆహ్, ఆ బిడ్డ మా బిడ్డ, మా బిడ్డ అనుకున్నప్పుడు వాళ్ళ వాళ్ళ బిడ్డ కాబట్టి వాళ్ళు చాలా గారాబంగా పెంచుతారు. అన్‌లిమిటెడ్ లవ్ అంటే ఏమి ఎక్స్పెక్ట్ చేయరు బిడ్డల దగ్గర నుంచి తల్లిదండ్రులు. నిజం చెప్తున్నా, నేను కూడా నేను కూడా ఒక మదరే కాబట్టి బిడ్డల దగ్గర నుంచి తల్లిదండ్రులు ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా ప్రేమిస్తారు.
హ్మ్.
అసలు నిజం చెప్పాలంటే ఒక బిడ్డని ఒక తల్లి ఎంత ప్రేమిస్తుంది అంటే అన్కండిషనల్ లవ్.
ఎస్.
ఇంకొకటి ఎక్స్పెక్ట్ చేయకుండా అసలు ఆ బిడ్డ నాకు రేపు ఏమిస్తుంది, రేపు నన్ను ఎలా చూస్తుంది, నాకు అన్నం పెడుతుందా, ఇలాంటి ఆలోచన అనేటువంటి తల్లికి కానీ తండ్రికి ఏమన్నా ఉంటుందేమో తెలియదు కానీ తండ్రికి కూడా నాకు తెలిసి ఉండదు. అంత ప్రేమించడం వల్ల ఏమవుతుందంటే తల్లి కూతుర్లకి తండ్రి కూతుర్లకి ఒక బాండింగ్ ఏర్పడిపోతుంది.
హ్మ్.
బేసిక్గా మీరు అడిగిన దాని దగ్గరికి సబ్జెక్ట్కి వస్తున్నా నేను.
ఓకే.
తండ్రికి కొంచెమన్నా గ్యాప్ ఉంటుంది బిడ్డతో, కొంచెం అంటే రిలేషన్లో, అంటే మీన్ ఎక్కువ క్లోజ్నెస్, ఇంటిమేసీ అంటారు కదా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన జెండర్ కూడా ఇక్కడ డిఫరెంట్ కదా, ఆయన ఫాదర్ అయినా కూడా మేల్ కాబట్టి కూతురు యొక్క పర్సనల్ మ్యాటర్స్ మాట్లాడుకోవడానికి అంత సుముఖత ఉండదు ఆయనకి, అంత క్లోజ్నెస్ ఉండదు.
హ్మ్. అవును. హ్మ్.
ఎంతసేపటికి తనకి బిడ్డకి ఏం కావాలో చూడటము, బిడ్డకి ఏం కావాలో కొనియటము, బిడ్డకి ఏ స్కూల్ కావాలో జాయిన్ చేయటము, ఏ కాలేజీ కావాలి, ఏ బట్టలు కావాలి, ఏ పెన్ను కావాలి, ఏ పెన్సిల్ కావాలి, ఏ మొబైల్ కావాలి, ఇవి చూడటము, కేరింగ్
కేరింగ్ ఎక్కువ. నెక్స్ట్ ఫ్యూచర్‌లో ఎలాంటి ప్రాబ్లమ్ ఫేస్ చేయకూడదు అని అనుకుంటారు తండ్రి.
ఫేస్ చేయకూడదనేటువంటి పెద్దరికంతో ఉంటాడు ఫాదరు.
హ్మ్.
డీప్గా ఒక కూతురికి తల్లికి మాత్రమే తెలుస్తుంది తన కూతురు గురించి. ఆ బాండింగ్ ఏంటంటే ప్రతి చోట కూడా ఇద్దరు ఫిమేల్ కావడంతో ఏమవుతుందంటే ఒక బాండింగ్ పెరుగుతుంది. ఆ బాండింగ్ ఎలా ఉంటుందంటే స్నేహితురాలుగా ఉంటుంది, పక్కింటి అమ్మాయిలా అలాగా ఉంటుంది తల్లి కొన్నిసార్లు, ఒక పిన్నిలాగా బిహేవ్ చేస్తుంది. అంటే I mean పిన్ని అంటే మీన్ అంటే ఒక పిన్నితో మనం ఎలా, ఒక అమ్మాయి ఉందనుకోండి, ఒక పిన్నితో ఎలా అన్ని విషయాలు షేర్ చేసుకుంటే కొన్నిసార్లు తల్లితో కూడా ఒక పిన్ని పిన్నితో షేర్ చేసుకున్నట్టుగానే తల్లితో కూడా కొన్ని విషయాలు, మమ్మీ ఇది మమ్మీ అక్కడ ఇలా అన్నారు మమ్మీ ఇక్కడ, ఈ యొక్క బాండింగ్ అనేది కూతురికి తల్లికి చాలా ఉంటుంది. చిన్న చిన్న అలకలు ఉంటాయి, చిన్న చిన్న బాధపడడాలు ఉంటాయి, చిన్న చిన్న ఎమోషన్స్ ఉంటాయి. తన తల్లి తనకు కొనికుండా తను కొనుక్కుందనే ఫీలింగ్ కొంచెం కొంచెం జలసీ ఉంటుంది కూతురికి. అలాగే తల్లి కూడా నన్ను పట్టించుకోవట్లేదు నా కూతురు అనే ఫీలింగ్ కూడా ఉంటుంది.
హ్మ్.
అలా పెరిగి పెరిగిన తర్వాత పెళ్లి చేస్తుంది వెళ్ళిపోతుంది అంటే ఆ తల్లికి ఒక ఒకలాంటి ఎంప్టీనెస్ వచ్చేస్తుంది. నా కూతురు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతుంది,
అంటే చిన్నప్పటి నుంచి అంత గారాబంగా, ప్రేమగా, ఇష్టంగా పెంచుతారు.
ప్రేమగా పెంచుకున్నామే చిన్నప్పటి నుంచి, నా కూతురు నాతో ఒక ఫ్రెండ్. కొంతమంది తల్లులు మీరు నమ్ముతారో లేదో వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా ఫోన్లు ఫోన్లు చేయకుండా మానేస్తారు.
హ్మ్.
కూతురుంది కదా ఇంట్లో, ప్రతిదానికి కూతురు, సెల్ ఫోన్ ఆపరేట్ చేయాలంటే కూతురు, యూట్యూబ్ ఓపెన్ చేయాలంటే కూతురు, కొత్త సిమ్ కావాలంటే కూతురు, షాపింగ్ చేయించుకోవాలంటే కూతురు, ఆ డిజైన్లు శారీస్కి బ్లౌజులకి డిజైన్లు చెప్పాలంటే కూతురు, ఏం తిందాం బయటికి వెళ్ళి అంటే కూతురు.
హ్మ్.
ప్రతిదానికి ఏమవుద్దంటే ఆ ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాల్లో తల్లి కూతురు మధ్య ఒక మంచి రిలేషన్ ఏర్పడిపోతుంది.
హ్మ్.
ఆ సందర్భంగా ఈ అమ్మాయి పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుందంటే ఈమెలో ఒక రకమైనటువంటి బాధ మొదలవుతుంది.
హ్మ్.
నా కూతురు నన్ను వదిలిపెట్టి వేరే ఇంటికి వెళ్ళిపోతుంది, అక్కడ నాలాంటి ఒక స్త్రీకి దగ్గరైపోతుంది అంటే అత్తగారు.
హ్మ్.
అత్తగారికి దగ్గర అవుతది అని తెలుసు. అవ్వాలి అని తెలుసు. ఆ అత్తగారిని కూడా ఆమె కూడా ఎన్నో ఎక్స్‌పెక్టేషన్స్‌తో నా కోడలు నా ఇంటికొస్తుంది, నన్ను పట్టించుకుంటది, నాకు హెల్ప్ చేస్తదనుకున్న ఆవిడ ఎంతో ఆశతో ఉన్న త అత్తగారు ఉంటదని తెలిసినా కూడా ఈమె మనస్సాక్షి ఒప్పుకో నా కూతురు నాకంటే వేరే వాళ్ళకి బాగా దగ్గరైపోతది.
హ్మ్.
నేను ఒంటరిదాన్నయిపోతానేమో! అక్కడ దీనికి ఆడపడుచులుంటారు. ఆడపడుచులతో క్లోజ్ అయిపోతదేమో! లేకపోతే ఆహ్, ఆ చె అత్తగారికి ఇంకొక చెల్లెలు ఎవరైనా చిన్నత్తగారికి క్లోజ్ అయిపోతదేమో! వీళ్ళందరూ ఒకటైపోతారేమో! నన్ను ఒంటరిదాన్ని చేస్తారేమో! ఎందుకంటే ఈమె ఇంట్లో ఈమె ఒక్కటే ఆడపిల్ల. ఆ అవతల ఇంటికి పంపిస్తుందంటే అక్కడ నలుగురు ఆడపిల్లలుంటారు. ఇద్దరు ఆడపడుచులుండొచ్చు.
హ్మ్.
ఆ ఇద్దరు చిన్నత్తగారు, పెద్దత్తగారు, ఇంకో అత్తగారు అలా పెద్ద కుటుంబం అయ్యుండొచ్చు. సో, హస్బెండ్‌తో బిజీ అయిపోయి నన్ను పట్టించుకోదేమో అనే ఒక పొసెసివ్‌నెస్‌తో కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ మిస్టేక్స్ ఎలా ఉంటాయంటే వియ్యపురాలతో ఎక్కువగా మాట్లాడటం.
హ్మ్.
ఏ కోడలనైతే మనం తెచ్చుకుంటున్నామో ఇంటికి, తెచ్చుకుంటున్నాం కదా!
హ్మ్.
ఆ అబ్బాయి వాళ్ళ అమ్మతో ఎక్కువగా మాట్లాడటం.
హ్మ్.
ఈవిడ పిల్లనిచ్చినావిడ.
ఓకే.
ఎక్కువ మాట్లాడటము. ఆహ్, ప్రతిదానికి మా అమ్మాయి ఏం చేస్తుంది అని అడగటము. ఫోన్‌లు ఎక్కువగా చేసి మాట్లాడటం. కూతురు ఏం చేస్తున్నానని కూతురుతో మాట్లాడటం. మళ్ళా వాళ్ళ అత్తగారితో మాట్లాడటం. ఆ! మా అమ్మాయి ఎలా ఉంటుంది? బాగానే ఉంటుందా మీతో? క్లోజ్‌గా ఉంటుందా? అంటే ఇంకొకసారి పొద్దున్నే లేస్తోందా? అంటే ఈమె ముందు కూతురు గురించి కంప్లెయింట్ ఇవ్వటం అక్కడ.
ఓకే.
సో, ఇలా కొంతమంది తల్లులు ఈ పొసెసివ్‌నెస్ వల్ల కూతురుతో మాట్లాడాలనేటువంటి ఉత్సాహంతో వాళ్ళ అత్తగారికి కూడా ఫోను చేస్తారనమాట. నేను మీతో అన్నాను కదా! ఇద్దరితో సైమల్టేనియస్‌గా మాట్లాడతాం.
హ్మ్.
దాంతో ఏమవుతుందంటే వాళ్ళ ఇంట్లో కొంచెం డిస్టర్బెన్స్ ఏర్పడుతుంది. నేను చెప్తున్నానమ్మా, టు బీ ఫ్రాంక్‌గా చెప్తున్నాను. మా అమ్మాయికి కూడా పెళ్లయిపోయింది. నేను ఎక్కువ మాట్లాడను మా అమ్మాయితో ఫోన్‌లల్లో గానీ.
హ్మ్. సో, ఒక డాటర్‌తో ఒక మదర్ ఎంత వరకు మాట్లాడితే కరెక్ట్ అంటారు?
ఎంతవరకు మాట్లాడాలంటే లిమిటెడ్. మ్యారేజ్ అయిన తర్వాత ఆహ్, ఆమెకు కొన్ని బౌండరీస్ ఉంటాయి. హస్బెండు, ఆమె పిల్లలు, ఆమె ప్రపంచం. ఆమెకిప్పుడు ఇది మనము ఇది అనుభవించేసాం. ముప్పై సంవత్సరాలో, ఇరవై ఎనిమిది సంవత్సరాలు మనము అంటే మీన్ మేము అనుభవించేసాం మా జనరేషన్.
హ్మ్.
సో, తర్వాత వాళ్ళకెట్లా ఉంటదంటే వాళ్ళు రోల్ మోడల్‌గా తీసుకుంటారు మదర్‌ని, ఫాదర్‌ని.
హ్మ్.
మా మదరు, మా ఫాదరు ఇలా ఇల్లు తీసుకొని ఉండేవాళ్ళు కదా!
హ్మ్.
వాళ్ళు ఇలా ఫర్నిచర్ కొనుక్కొని ఉండేవాళ్ళు కదా!
హ్మ్.
వాళ్ళ ఇంటికి కూడా మనుషులు వస్తా పోతా ఉండేవాళ్ళు కదా! వాళ్ళకి మా మమ్మీ వాళ్ళు మర్యాదలు చేసేవాళ్ళు, బట్టలు పెట్టేవాళ్ళు. అలాగే మీరు చూడండి, చిన్న పిల్లలు చిన్నప్పుడు బొమ్మరిల్లు కడతా ఉంటారు.
హ్మ్.
చిన్న పిల్లలు ఆ ఏజ్‌లోనే మూడు సంవత్సరాలు రాంగానే ఇంట్లో తల్లిదండ్రులు చూసి అమ్మ, నాన్న, చెల్లి, ఇల్లు, తర్వాత చిన్న చిన్న వంట సామాన్లు చేసేసి వండుకుంటున్నట్టు ఇలాంటివన్నీ చిన్నప్పటి నుంచే చేస్తున్న వాళ్ళకి పెళ్ళైన తర్వాత కూడా అదే ఆలోచన ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ ప్రపంచం అనేది వేరైపోతుంది. వేరైనప్పుడు ఎక్కువగా మన వైపు లాగడానికి మనం ఎక్కువ ప్రయత్నం చేయకూడదు, వదిలేయాలి.
హ్మ్.
వదిలేయడం అంటే బయట వదిలేయమని కాదు, వాళ్ళ ఫ్రీడమ్ వాళ్ళకి ఇచ్చేయాలి.
హ్మ్.
వాళ్ళు ఏం చేయదలుచుకున్నా మనల్ని సలహా, మనల్ని అంటే మీరు కాదు మా పెద్దవాళ్ళని సలహా అడిగితేనే చెప్పాలి.
హ్మ్.
ప్రతి దాంట్లో నేనున్నాను కదా అమ్మని అని చెప్పి ఏమ్మా నాకు చెప్పకుండా ఇది చేసావని అడగకూడదు.
హ్మ్.
వాళ్ళు ఏమైనా చేసుకొని
అంటే సొంతంగా వాళ్ళకి వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి. ఎవరిని అడగకూడదంటారు.
అడగకూడదు.
హ్మ్.
వాళ్ళు అడగడం అంటే వాళ్ళ అత్తగారిని అడగచ్చు, వాళ్ళ మామగారిని అడగచ్చు, తల్లిదండ్రులు కూడా అడగచ్చు. అడగాలనుకుంటేనే అడగచ్చు. ఎందుకంటే ఇక్కడ రూల్ ఏం లేదమ్మా, రూల్ ఏం లేదు.
హ్మ్.
వ్యక్తిగత జీవితాలు, వాళ్ళ ఇష్టాలు మనం గౌరవించాలి. ఇప్పుడు మనం ఎలా పెంచినా కూడా పిల్లలు మనల్ని మమ్మల్ని ఇలా పెంచండి అమ్మా మీరు, మాకు ఇలా ఇలా చేయండి అని పిల్లలు మనల్ని అడగలేదుగా.
హ్మ్.
మనం ఎలా పెంచామో వాళ్ళు అలా తయారయ్యారు.
హ్మ్.
అలాంటప్పుడు వాళ్ళు పెళ్ళి అయిపోయిన తర్వాత వాళ్ళు ఒకరి ఒకరి చేతుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత, అంటే మీన్ భర్త చేతుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళిద్దరూ కలిసి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎవ్వరు దానిలో వేలు పెట్టకూడదు.
హ్మ్.
అడిగితే చెప్పచ్చు, మాకు ఇదిగో మమ్మీ, లేకపోతే అబ్బాయి వెళ్ళి అమ్మ నాన్న నాకు ఈ సలహా సలహా కావాలి, ఇదిగో మేము ఈ పని చేస్తున్నాం అంటే, వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పుడు అబ్బాయి తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, చేసుకో నాన్న ఇదిగో ఇదిగో ఈ సాయము, ఇదిగో నువ్వు మాట సాయం ఇలా చేస్తాము చేసుకోండి అని చెప్పి అప్పుడు వాళ్ళు ఎంకరేజ్ చేయొచ్చు.
హ్మ్.
తల్లిదండ్రులు కూడా అడిగారు అనుకోండి, ఇవాళ రేపు ఎవరు అడగట్లేదు, ఒకవేళ అడిగారు అనుకోండి తల్లిదండ్రులు మో మోరల్ సపోర్ట్ ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఏదన్నా అవసరమైతే ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఇచ్చే తల్లిదండ్రులు కూడా ఉన్నారు.
హ్మ్.
అది వాళ్ళ వాళ్ళ కెపాసిటీని బట్టి ఉంటుంది.
ఇంకో
అంతేగాని ప్రతి దాంట్లో అమ్మ అదెందుకు చేస్తున్నావు నువ్వు, ఇదెందుకు చేస్తున్నావు అంటే వాళ్ళకు ఒక రకమైనటువంటి డిప్రెషన్ ఏర్పడుతుంది. డిప్రెషన్ అంటే ఏందబ్బా ఏ పని మొదలుపెట్టినా కూడా వీళ్ళ క్వశ్చన్స్ ఎక్కువైపోయినాయి మాకు అనేటువంటి భావన వాళ్ళలోకి రాకూడదు.
హ్మ్.
రాకుండా ఉండాలంటే మనం ఇలా ఉండడమే కరెక్ట్.
హ్మ్. ఇంకొంతమంది మనం కూతుర్ని ఇక్కడ వంట కూడా చేయనీయకుండా పనోళ్ళని పెట్టుకుని, వాళ్ళ చేత వంట చేయిస్తున్నాం. కాలు కింద పెట్టకుండా ఎక్కడికెళ్ళినా కార్లు రావడమైనా మంచం దిగక ముందే మట్టి కూడా అంటకుండా అంత బాగా చక్కగా చూసుకుంటారు. ఇప్పుడు పెళ్ళయ్యి ఒకరికి హస్ వైఫ్ అయ్యి ఒక హస్బెండ్‌కి అక్కడ అత్తమామలు, అక్కడ ఇంటి పని ఇవన్నీ ఉంటాయి. వాళ్ళు నా కూతురు ఇలాంటి వర్క్ చేయాలా? ఇంట్లోనే చేయలేదు. అక్కడ చేయడం ఏంటన్న పొసెసివ్‌నెస్ ఉంటుంది. చెప్పు మీ ఆయనకి ఇలాగా అని కొంతమంది మాట్లాడతారు.
No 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 that is wrong, that is wrong. మనము గారంగా పెంచాము, పెంచచ్చు.
హ్మ్.
మనమేమనుకుంటామంటే నా బిడ్డ కష్టపడకూడదు, నా బిడ్డ హాయిగా కూర్చుని హాయిగా తినాలి నా దగ్గర, ఎందుకంటే నేనున్నాను వంట చేయటానికి.
హ్మ్.
కానీ అవతల అత్తగారింట్లో అలా ఉండడానికి లేదు. చక్కగా ఇష్టమైతే ఇద్దరు కలిసిమెలిసి చేసుకోవచ్చు. అందుకే తల్లి ఇంట్లో అలవాటు చేయాలి, కూతురిని దగ్గర పెట్టుకొని కలిసిమెలిసి పని చేసుకోవడం నేర్పించాలి.
హ్మ్.
సో నా దగ్గర రాణిలాగా పెరిగింది, రెండు కాళ్ళు టేబుల్ మీద పెట్టుకుంది, అక్కడ కూడా అలా పెట్టుకోవాలంటే అది కరెక్ట్ కాదు.
హ్మ్.
వాళ్ళ ఇంటి పరిస్థితులను బట్టి వాత ఒకవేళ అత్తగారే అమ్మా నువ్వు పర్లేదు నువ్వు కూర్చో రెస్ట్ తీసుకో నేను చేసి పెడతానంటే అలా చెప్పినప్పుడు చేయకుండా ఉండడం కరెక్టే. కానీ చెప్పనప్పుడు అవతల వాళ్ళ ఫీలింగ్స్ కనుక్కొని వాళ్ళ అత్తగారు అత్తగారికి ఎలా ఉంది, ఆడపడుచు ఏమన్నా చేయలేని పరిస్థితిలో ఉందా ఆలోచించుకొని ప్రోయాక్టివ్గా ముందుకొచ్చి ఒక అడుగు ముందుకేసి ఇది నా ఇల్లు, ఎవరైనా సరేనమ్మా ఇది నా ఇల్లు అనుకున్న ఆడపిల్లకి అత్తిల్లు పుట్టిల్లు అని ఏముండదు.
హ్మ్.
ఎప్పుడైతే అది నా ఇల్లు ఇది మా అత్తగారిల్లు అనేటువంటి తేడా ఎప్పుడైతే ఆడపిల్లలో ఉంటుందో అప్పుడే ఆ డిఫరెన్స్ అనేది వచ్చింది అంటే మాత్రం చేయలేరు. మా ఇంటికాడ బాగుండేది ఇక్కడ బాగాలేదనే ఫీలింగ్ వస్తుంది.
హ్మ్.
నేను ఇంకోటి కూడా మీరు అడిగిన దానికి స్ట్రెయిట్ ఆన్సర్ చెప్తున్నానమ్మా. ఇవాళ రేపు తల్లిదండ్రులు, తల్లి బేసిక్గా పెళ్ళి అయిన తర్వాత కూతురు విషయాల్లో కలగజేసుకోకపోవడం అనేది ఉత్తమమైనటువంటి తల్లిగా నేను అవార్డిస్తాను.
హ్మ్.
పట్టించుకో పోని పోయిన వాళ్ళకి, పట్టించుకోకుండా ఉండే వాళ్ళకి.
ఓకే.
ఎక్కువగా పట్టించుకున్నందువల్ల మనము అలుసైపోతాం.
హుహు.
పట్టించుకోకూడదు. ఒకసారి ఇచ్చినాక నేను చెప్పా కదా, సలహా అడిగితేనే చెప్పు, చెప్పకపోతే వాళ్ళ లైఫ్ వాళ్ళని బతకనివ్వాలి.
హ్మ్. నిజంగా madam, thank you so much. చాలా చక్కగా చెప్పారు. సో, ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆడపిల్లలు, సో, వాళ్ళు అమ్మతో ఎక్కువ కాంటాక్ట్ లేకుండా దూరంగా ఉండాలి. ఎంతవరకు మాట్లాడాలో మితంగా అంతవరకే మాట్లాడి, అలా ఉంటే సంసారాలు బావుంటాయి.
ఎస్ ఎస్
ఆ ఆప్యాయతలు, అన్యోన్యత బావుంటుందంటారు.
అవును. Yes yes.
Okay madam. Thank you so much. చాలా చక్కటి విషయాలు తెలియజేశారు. Thank you so much.
Okay, thank you Fatima.